ఈడొక గేదె అమ్ముడైంది అన్న అడుగుదాం. అన్న ఎంత కొన్నావు అన్న?
లక్ష.
లక్ష.
పాలు.
పాలది లక్ష రూపాయలు. చూడే ఏం లేదంట, ఓన్లీ పాడి గేదె. అటర్ క్వాలిటీ చూసుకోవచ్చు. దాని దూడిది పేదోడు ఉంది, ఫీమేల్ కాఫ్. గేదె సైజ్ కూడా చూసుకోవచ్చు.
ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. మనం ఫస్ట్ చూసిన దున్నపోతు. ఇక్కడ సింగాల్ గేదెలు ఉన్నాయి. Already part one Kypa Ravindra Reddy Vlogs ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇక్కడ ఒకటి దున్నపోతుంది, పంచకళ్యాణి దున్నపోతు. సైజు కూడా చూడవచ్చు. ప్రతి వారం వస్తుంటాయి ఎర్రగడ్డకు బుల్స్. క్వాలిటీని బట్టి రేట్ అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే బుల్స్ కొంచెం రేటే ఉన్నాయి. ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర ఏవైనా సరే అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కు వీడియోలు పంపండి. సో ఎక్కడైనా సరే మీకు గిట్టుబాటు అవుతుంది, ఆ రేటు పెట్టొచ్చు అంటేనే కొనుగోలు చేసుకోండి. గేదెల గురించి అయినా కానీ సరే కొంచెం అవగాహన వాళ్ళు వచ్చి గేదెలు కొనుగోలు చేసుకోండి. చాలామందిని చూస్తుంటాము, కొంచెం మందికి అయితే బేసిక్ నాలెడ్జ్ కూడా ఉండదు, అటువంటి వాళ్ళు కూడా వస్తుంటారు. సో అటువంటి వాళ్ళు అయితే కనీసం గేదెల గురించి తెలిసిన వాళ్ళను పిలుచుకోండి. వాళ్ళైతే ప్రాపర్గా కొంచెం అవగాహన ఉంటుంది, ఏ గేదెకి ఎంత రేటు పెట్టాలని చెప్పేసి. ఇక్కడ పడ్డదూడ ఉంది, వయసు రెండున్నర సంవత్సరాలు అట్లా ఉంటుంది. ఈ వారము గేదెలు పర్లేదు, బాగానే అమ్ముడైపోయినాయి, పండగ అయినా కానీ సరే. ఓవరాల్గా చూసుకోవచ్చు ఈ వారం వచ్చిన గేదెలను మార్కెట్కు. ఎవరు వచ్చేవాళ్ళు ఉన్నా కానీ సరే ఎర్రగడ్డ మార్కెట్కు మార్నింగ్ తొమ్మిది లోపల వస్తే సరిపోతుంది. తొమ్మిది నుంచి పదకొండు పదకొండున్నర వరకు ఫుల్గా ఉంటుంది మార్కెట్. మళ్ళీ పన్నెండున్నర పన్నెండు పన్నెండున్నర తర్వాత నుంచి మ్యాక్సిమం ఖాళీ అయిపోతుంది. ఆవులు చూసుకోవచ్చు. ఆవులు అయితే తక్కువనే వస్తాయి ప్రతి వారం, ఒక పది ఆవులు అంతే. అవి కూడా టాప్ క్వాలిటీ బ్రీడ్ ఉన్నటివి అయితే రావు, బ్రీడ్ తక్కువ ఉన్న ఆవులే వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు.
ఈ గేదె ఐదు నెలల సుడితో ఉంది, five months pregnant buffalo. Size కూడా చూసుకోవచ్చు. అన్న ఎంతకైంది అనేది?
ఆ?
ఎంతకైంది?
ఇది ఒక లక్ష పదివేలకు, అది ఒక రెండు రెండు లక్షల డెబ్బై వేలు.
సో ఇది ఒక లక్ష పదివేలకైంది. ఈ ఈ రెండు గేదెలేమో రెండు లక్షల డెబ్బై వేలకైనాయి. హెవీ సైజ్ ఉన్నాయి గేదెలు అయితే ఈ రెండు.
ఏడు నెలలు ఉంది.
Seven seven months pregnant buffaloes, dairy farm గేదెలు ఇవి
ఆ, దేఖ్ లీజియే, కిतना देख लीजिए।
చూడవచ్చు. రెండు లక్షల డెబ్బై వేలు అంటే ఇది ఒక్కొక్కటి లక్ష ముప్పై ఐదు వేలు పడింది ఈ జత. ఇవైతే జత మీద తీసుకున్నారు.
ఏడు నెలల సుడి గేదెలు, seven seven months pregnant buffaloes. One lakh thirty five thousand, one lakh thirty five thousand, two lakh seventy thousand ఇవి. అదేమో వన్ ల్యాక్ టెన్ థౌసండ్. దారాలు చెక్ చేస్తున్నారు. ఇదే అరవై తొమ్మిది వేలకు సేల్ అయింది. పాడిగేది ఇది. దాని దూడది, దున్నపోతు దూడ ఉంది. మీడియం సైజ్ ఉంది గేదె అయితే ఇది. రెండో ఈత గేదె ఉండొచ్చు. సెకండ్ లాక్టేషన్ బఫెలో. సైజ్ కూడా చూడొచ్చు గేదె. పాడి గేదె, పచ్చి గేదె. జాఫరాబాదీలో బూరి మిక్స్ అయింది. అరవై ఐదు వేలకు సేల్ అయింది, సిక్స్టీ ఫైవ్ థౌజండ్కు. ఓన్లీ పాడి గేదె, సుడైతే ఏం లేదంట. సైజ్ కూడా తీసుకోవచ్చు గేదె. మీడియం సైజ్ ఉంది గేదె అయితే ఇది. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. రెండు రెండు గేదెలు ఒక లక్ష తొంభై వేలకు అమ్ముడైనాయి. అంటే ఒక్కొక్కటి తొంభై ఐదు వేలు తొంభై ఐదు వేలు పడింది. అదేమో నాలుగు నెలలు ఉంది, ఇది కూడా ఫోర్ మంత్స్ సుడి గేదెలు, నాలుగు నాలుగు నెలలు సుడి గేదెలు. హైట్ ఉన్నాయి గేదెలు అయితే ఇవి. రెండు నాలుగు నాలుగా, ఫోర్ ఫోర్ నాలుగు నాలుగు నెలలు. రెండు నాలుగు దగ్గర పాలు అయితే ఉన్నట్టు కనిపిస్తున్నాయి. దీని దగ్గర పాలున్నాయి, దీని దగ్గర పాలున్నాయి. సైజు కూడా చూడొచ్చు గేదెలు. జాఫరాబాద్ జాతి పాడి గేదె పేదోడు ఉంది. ఒకసారి అడిగి కనుక్కుందాము ఎంత కమ్ముడైందో. మీరే కొన్నారా బ్రో? ఎంతకైంది బ్రో? బ్రదర్ ఎంతకైంది ఇది? లక్ష లక్ష రూపాయలకు అమ్ముడైంది, వన్ లాక్ రూపీస్కు. జాఫరాబాద్ జాతి పేదోడు ఉంది దీనికి. ఓన్లీ పాడిగేది ఇది. దాన్ని దూడ కూడా చూసుకోవచ్చు. ఈ గేదె ఎనభై ఐదు వేలకు అమ్ముడైంది. ఆరు నెలల సుడితో ఉంది. సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో. ఎనభై ఐదు వేలు. ఇది ఒకటేనా ఏమైనా కొన్నావన్నా
ఒకటి ఎనభై ఐదు వేలు కొన్నాము.
ఈ వారం? ఆహా, ఈ వారం ఈ వారం ఇది ఇది ఒకటి కొన్నారంట ఈ వారం.
డాక్టర్ గారు ఏడి?
ఈ గేదె అమ్ముడైపోయింది. బ్రదర్ ఎంత కొన్నారు బ్రో ఇది? ఎంత కొన్నారు?
ఇదా ట్వంటీ థౌసండ్
సెవెంటీ థౌసండ్. ఎన్ని నెలలు సుడి? ఆరు నెలలు. ఆరు నెలల సుడి గేదె డెబ్బై వేలకు సేల్ అయింది. గౌడు గేదె. ఎన్ని వచ్చు బ్రదర్? నాలుగు నాలుగు ఇస్తుందా, మూడు మూడు ఇస్తుందా?
మన అదృష్టం బట్టి అన్న. త్రీ త్రీ అన్న.
అంతే అంతే. ఎప్పుడైనా తీసుకుపోయావు ఎర్రగడ్డలు?
ఇది first time.
First time. Okay brother, thank you. అన్న కొన్నారా ఇవి? ఎంతకన్నా?
లక్ష డెబ్బై ఒకటి.
లక్ష డెబ్బై ఒక వేలు. ఒక లక్ష డెబ్బై ఒకటి వేలకు అమ్ముడని రెండు గేదెలు. ఎన్ని నెలలు ఉన్నాయన్న సూడి? సూడి సూడి ఎన్ని నెలలు ఉన్నాయి?
ఆరు ఆరు.
ఆరు ఆరు.
ఆరు ఆరు నెలల సుడి ఉన్నాయంట. Six six months pregnant buffaloes. మూడు అయితే గేదెలు అనేసి చెప్తున్నారు. Third lactation buffaloes. ఈ గేదె అమ్ముడైపోయింది అన్న. ఎంత కొన్నావు అన్న? ఒకటి పది. ఐదు నెలల సుడి గేదె వన్ ల్యాక్ టెన్ థౌసండ్ కొన్నా అనేసి చెప్తున్నారు. ఈ రెండు పడ్డదూడలు లక్ష ఇరవై ఐదు వేలకు అమ్ముడైనాయి. ఒక్కొక్కటి వచ్చేసి అరవై రెండు వేల ఐదు వందలు పడింది వీళ్ళకు. Sixty two thousand five hundred. అయినా కట్టినాయి అంటున్నాను ఇవి.
ఇది అది అయితే కట్టింది, ఇది కట్టాలి.
ఇది కట్టలేదంటే ఇదైతే కట్టింది అనేసి చెప్తున్నారు. కన్ఫామా లేకపోతే కన్ ఆహా కన్ఫామ్ అయితే కాదంట, చెక్ చేయించాలనేసి చెప్తున్నారు.
కాదు, చెక్ చేయించాలి.
వచ్చు సైజులు కూడా. ఇదైతే మూడున్నర సంవత్సరాల దాకా ఉంటుంది వయసు. అదేమో మూడు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఒక నెల రెండు నెలలు అట్లా ఉండొచ్చు వయసు. ఈ బుల్లు అమ్ముడైపోయింది. ఒకసారి అడిగి తెలుసుకుందాం. బ్రదర్ ఎంత కొన్నారు ఇది బుల్లు? ఎంత కొన్నారు బ్రో? యాభై ఐదు వేలు. పళ్ళు వేసిందే? ఎన్ని పళ్ళ మీద ఉంది?
నాలుగు పనులు
క్రాస్ చేస్తుందా?
చేసి.
యాభై ఐదు వేలకు అమ్ముడైంది. క్రాస్ అయితే చేస్తుంది అనేసి చెప్తున్నారు. వీళ్ళు కొనుక్కొని వెళ్తున్నారు. ఇక్కడ వీళ్ళు డైరీ ఫామ్ పర్పస్ కోసము రెండు బుల్స్ తీసుకున్నారు. అందులో ఇది ఒకటి జాఫరాబాదీ బ్రీడ్. రెండు కూడా లక్షకు ఎక్కువనే పడ్డాయి, లక్షకు పైనే పడ్డాయి రేటు. ఇది జాఫరాబాదీ జాతి బ్రీడు చూసుకోవచ్చు. అన్ని పళ్ళు వేసిందంట, ఇది మొత్తం పళ్ళు వేసింది అనేసి చెప్తున్నారు. ఇంకొకటి వీళ్ళు ముర్రా జాతి బుల్లు కూడా తీసుకున్నారు. అదైతే క్వాలిటీ బాగుంది. ఇది ముర్రా జాతి బుల్లు. ఇది కూడా లక్షకు అబోనే పడిందంట రేటు, వన్ ల్యాక్ అబోనే పడేసి పడింది అనేసి చెప్తున్నారు. క్వాలిటీ కూడా చూడొచ్చు. ఎవరైనా కానీ సరే బుల్స్ తీసుకున్న వాళ్ళు లేత బుల్స్ తీసుకోండి. ఇలాంటి బుల్స్ తీసుకుంటే ఏంటంటే కొన్ని సంవత్సరాలు డైరీలో పెట్టుకోవచ్చు. ఇలాంటి బుల్స్ మంచిగా వర్క్ అవుతాయి. మార్కెట్లలో గేదెల ఇన్ఫర్మేషన్, సెల్ వీడియోస్ కోసం ఛానల్ కొత్త వస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.